మనకే బట్ తినేది పెట్టేది మంది.
సరే చెప్పండి, ఏమన్నా మీ సమస్య?
సార్ మాది మండిగిరి పంచాయతీ. మా నాన్న వాళ్ళు ఐదు మంది. ఐదు మంది అయితే శివమ్మ, శేషయ్య, మా తాత, మా యవ్వ వాళ్ళకి పొలము నాలుగు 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 ఎనభై ఏడులో వన్ బార్లో మూడు ఎకరాలు నలభై నాలుగు సెంట్లు పొలం ఉంది.
హ్మ్.
ఆ పొలము గాను అందరికీ మా నాన్న వాళ్ళకి అందరికీ హక్కులు ఉన్నాయి. హక్కులు ఉండగా ఆయన రామాంజనేయులు అనే ఆయన చిన్న ఆయన ఒక్కడే దాన్ని మొన్నటిదాకా మా అవ్వ పేరుంది, శివమ్మ పేరు మీద.
హ్మ్. హ్మ్. అంటే ఎప్పుడు దాకా ఉన్నింది మీ అవ్వ పేరు?
మా అవ్వ పేరు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి దాకా ఉంది.
ఇరవై ఐదా? ఆ! ఆ!
మార్చిలోన మారింది. మేము అనుకోగా ఇప్పుడు చూసుకుంటే మా అవ్వ పేరు మీద నుంచి మా చిన్నాన్న పేరు మీదకి మారింది.
హ్మ్.
కాబట్టి మేము ఎట్లా మారింది సార్ అని మేము వచ్చి అడగగా అది మాకేం తెలియదు, ఆయన పేపర్లు తెచ్చి ఇచ్చినాడు అని సబ్మిట్ చేసినాడు, ఆయనకు మార్చినాము అనే మాట చెప్తున్నాడు విఆర్ఓ సార్.
హ్మ్. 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 అంటే మీ నాన్న వాళ్ళు ఎంతమంది?
మా నాన్న వాళ్ళు వచ్చి ఐదు మంది.
హ్మ్.
ఈరన్న ఈరన్న అయిన తర్వాత అన్ చిన్నన్న, చిన్నన్న అయిన తర్వాత ఉరుకుందు, ఉరుకుందు అయిన తర్వాత హనుమంతమ్మ, హనుమంత అయిన తర్వాత రామాంజనేయులు, రామాంజనేయులు అయిన తర్వాత తిప్పన్న ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
కానీ ఆయన చనిపోయినాడు.
హ్మ్. హ్మ్.
ఆయన చనిపోయినాడు.
ఎవరు?
ఆ ఆస్తి అందరికీ వస్తుంది బాగాలనే ఆలోచనతో మేము ఉన్నాము.
హ్మ్.
ఉంటే ఆయన పెద్ద మనుషుల ద్వారా సంప్రదించినాము.
హ్మ్.
సంప్రదిస్తే అదిగో నేనే చెప్తే వినాలా మీరు, మీరు ఎవరు పెద్ద మనుషులతో పోతే నేను వినను, ನಾನು చెప్పిందే వేదం, ನಾನು చెప్పిందే మాట, నేను చెప్పినట్లు వింటే కాస్తో కూస్తో విస్తా భిక్ష మాదిరిగా, మీకు లేకుంటే లేదు అన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
అంటే ఏదో పెద్ద మనుషులాగా చర్చిస్తాడని ఫ్యామిలీ సర్టిఫికేట్ కూడా మేము తెప్పించుకున్నాము.
హ్మ్. హ్మ్.
అందరూ ఉన్నీళ్ళ ఫ్యామిలీ సర్టిఫికేట్ అని అందరూ ఆధార్ కార్డులు ఇచ్చి మా నాయన ఇచ్చి తీసుకొని పెట్టుకున్నాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పెట్టుకోగా ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ తీసుకోపోయి విఆర్ఓ సార్ చూపిస్తే ఆయన ఉండి క్యాష్ ఏమన్నాడంటే, మీరు అందరూ వచ్చి సంప్రదిస్తేనే ఇది ఏదైనా కానీ మీకు ఒక డాక్యుమెంట్లు అందరూ రాసుకొని వచ్చి మీరు అందరూ నా దగ్గర వస్తే ఏదైనా చేయగలము, లేకపోతే ఏం చేయలేము అని చెప్పేసినాడు విఆర్ఓ సార్.
హ్మ్. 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 హ్మ్.
అయినా మాకు తెలియకోకున్నట్లు మార్చినాడు.
హ్మ్. ఎప్పుడు మారిందది?
అదే సార్ ఎప్పుడంటే మొన్న ఇప్పుడు జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఏడో తారీఖు అనుకుంటా సార్, ఏడో తారీఖు మార్చినాడు. అది అనుగుణంగా మొన్న చూసుకుంటే మారింది.
హ్మ్.
ఏం సార్ ఇట్లా జరిగింది కదా అంటానంటే అది మాకేం తెలియదు, మీ చిన్న విఆర్ఓని కలిసినాము, విఆర్ఓని కలిసి ఇట్లా ఉంది కదా సార్, మాది ఇట్లా మార్చినారు కదా సార్, ఇట్లా మారింది అంటానంటే మీ చిన్నాన్న అన్ని పేపర్ పర్లు ఆయన సబ్మిట్ చేసినాడు, ఆయన సబ్మిట్ చేసినందుకే మీకు ఆయన పేరు మీద మార్చినాము అనే మాట చెప్పినారు సార్.
అంటే మరి మీరు వీఆర్‌ఓని కలిసినారా పోయి? ఆ! హ్మ్. హ్మ్.
మాకు వస్తుంది కదా సార్ దీంట్లో భాగము, ఎట్లా ఇచ్చినారని మేము అడిగినాము.
హ్మ్.
ఆయన సమాధానం ఇస్తా అని చెప్పినాడు. ఎప్పుడు ఇస్తాడో తెలియదు సార్.
ఎవరు వీఆర్ఓ పేరేం?
సురేష్ సార్, విఆర్ఓ అయితే V R O Suresh,
ఆ! ఏం పేరు వీఆర్ఓ పేరు?
B B T Suresh sir, B T Suresh.
హ్మ్.
ఆయన చెప్తాను మాట్లాడి, మీ చిన్న ఆయన తను మాట్లాడి చెప్తా అని చెప్పినాడు.
హ్మ్.
ఆయనతో ఏం మాట్లాడతాడో ఏం లేదో మాకు తెలియదు సార్. ఇంకా ఇట్లా బ్యాంక్లో ఒక వంద రూపాయలు తీసుకోవాలంటేనే బ్యాంక్ అడుగుతారు, మీ నాన్న ఎవరు, మీరు ఎంతమంది అని లోన్ ఏమైనా ఉంటే క్లియర్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
కానీ ఇన్ని కోట్ల ఆస్తి, ముప్పై కోట్ల ఆస్తిని ఆయన ఎలా మార్చినాడు అనేది మాకు అర్థం కావడం లేదు
అంటే మీరైతే కలిసినారు వీఆర్ఓని పోయి.
సార్. విఆర్ఓని కలిసినాం సార్, మేము కలిసినాము.
హ్మ్.
ఆయన ఏదో సమాధానం చెప్పినాడు అంతే.
ఆ!
ఇంకా ఏమనంటే మీరు పేపర్లు తీసుకొచ్చుకో, మీకు ఏముంది హక్కులు అని మాకు మాట్లాడినాడు.
హ్మ్.
మా దగ్గర ఉన్నాయి కదా సార్, మా దగ్గర ఉన్నాయి, మా ఫ్యామిలీ నెంబర్ సర్టిఫికేట్ ఉంది, ఆయనకు భాగం ఎంత ఉందో ఆయన తెలుసుకోమను, తెలుసుకొని తీసుకోమని అని చెప్పినాము.
హ్మ్.
అదే మాట్లాడతా ఆయనతో అంటున్నా మరి చెప్తున్నారు.
మీ నాయన పేరేమి?
మా నాన్న పేరు వీరన్న.
మీది సొంతం ఎక్కడుంటారు మీరు?
నా సొంతం సార్, నేను పక్కన బతికేకపోయినాను సార్ వేరే ఊర్లో, దొడ్డనకెరే అనే గ్రామంలో.
హ్మ్. హ్మ్.
కానీ మా తమ్ముళ్ళు ఒకరు బెంగళూరులో ఉన్నారు, ఒకరు హైదరాబాద్లో ఉన్నారు, ఒకరు రాయచూరులో ఉన్నారు. ఉండడానికి ఇంటికి పొలం, ఇంటికి స్థలం లేదు, మాకు నివసించడానికి స్థలం లేక వాళ్ళదే సార్ బాడిగిన్లో ఉన్నారు సార్.
ఆ! అంటే మీ చిన్నాయనోళ్ళు వీళ్ళంతా ఎక్కడున్నారు?
వాళ్ళు వాళ్ళు కూడా బాడిగిన్లో ఉన్నారు.
ఆ! ఏ ఏ ఊర్లోని?
ఉన్న చేన్లు, ఉన్న పొలాలు, ప్లాట్లు మొత్తం ఆక్రమించేసినాడు రామాంజనేయులు అని ఆయన.
హ్మ్. హ్మ్.
రామాంజనేయులు అని ఆయన మొత్తం ఆక్రమించేసినాడు.
మీ నాయన పేరేమి?
మా నాన్న పేరు ఈరన్న, ఈరన్న కొడుకు నేను మునుస్వామి.
హ్మ్.